ఈరోజు దాదాపుగా ఈ యొక్క బ్రిడ్జి అసౌకర్యంగా కాంట్రాక్టర్లు నిర్లక్ష్య వైఖరితో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వాస్తవాలన్నీ కూడా పేపర్ ద్వారా, యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. దానికి స్పందించినటువంటి డిటి గారు, ఈవో గారు డైరెక్ట్ గా ఆ యొక్క పర్యవేక్షణ చేసి ఆ పర్యవేక్షణలో భాగంగా కాంట్రాక్టర్ తో కూడా మాట్లాడడం జరిగింది. ఆ యొక్క నీరు నిల్వ ఉండడాన్ని అందరూ కూడా వెలికి తీసి ఏదైతే గుంతలుగా అప్ అండ్ డౌన్ ఉన్నటువంటి వా- ఆ బస్సులు అసౌకర్యంగా బస్సుల్ని అందరూ కూడా బైపాస్ రోడ్లో తరలించడం జరిగింది. మరి అదే భాగంగా ఆర్టీసీ డిఎం గారు నాకు ఫోన్ చేసి తప్పకుండా అన్న కొంచెం బస్సులు లోపలికి రావాలంటే ఆ నీళ్లు కంప్లీట్ పోవాల్సిందే అని ఆర్టీసీ డ్రైవర్లని వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేశారు. దానికి అనుగుణంగా డీటీ గారిని, ఈఓ గారిని ఈ దీని మీదనే ఫోకస్ చేసి కాంట్రాక్టర్ తో ఫుల్ఫిల్ చేసి ఆ వర్క్ ని ఈ పబ్లిక్ సౌకర్యం కల్పించడానికే అధికారులు మేము అందరం కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చాం kranthikiranam ద్వారా. ఇది వెల్దుర్తి అండ్ లింగిదొడ్డి ఈ రెండు డ్రైనేజ్ లో బస్సు సౌకర్యం అసౌకర్యం ఉంది. ఆ వాటర్ ఫుల్ఫిల్ తో ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్. ఆ పబ్లిక్ సేఫ్ కావడానికే ఆ కాంట్రాక్టర్ ఇచ్చి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ- ఈ వెల్దుర్తిలో ఉండేది LC one fifty three అనేటువంటి బ్రిడ్జి, ఆ అండర్ గ్రౌండ్ ప్రాసెస్ దాన్నే సౌకర్యం కల్పించడం కోసం సంబంధించిన కాంట్రాక్టర్ ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాంట్రాక్టర్ అధికారులకు మాకు చెప్పారు. దానికి ఈ వెల్దుర్తి ప్రజలకు అందరూ కూడా అసౌకర్యం ఉండేది. సౌకర్యం కల్పించడానికి కోసమే వాళ్ళందరూ కూడా పిలిపించి అధికారులు అందరూ కంప్లైంట్ ఆయన నుంచి పబ్లిక్ సఫర్ అవుతున్నారు. ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్, ఈవో అందరూ వచ్చి విజిట్ చేస్తున్నారు. ఊళ్ళో పబ్లిక్ వచ్చేసి ఈ బస్సు రాకుంటే పబ్లిక్ నేను అనేది వాటర్ ఫుల్ గా నిలబడుతున్నాయి, స్టోరేజ్ అవుతున్నాయి, పనుల్లోకి వాటర్ పోతున్నాయి, ఆ గుంతలు పడ్డాయి, కొట్టుకుంటూ కొట్టుకొని ఆర్టీసీ బస్సు లోపలికి రాకుండా బైపాస్. మీరు మీరు వచ్చి ఈ నంబర్ నోట్ చేసుకోండి. మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయితే నేను ఎట్లా ఏంటి వాటర్ వాటర్ ఇది లింగిదొడ్డిని రెండు ఫుల్ఫిల్ చేస్తే పబ్లిక్ సఫర్ కాకుండా ఎమ్మెల్యే గారు పిలిపించకుండా ఉంటుంది. ఇది సార్ వాళ్ళు ఏమంటే స్పందించి పేపర్లో యూట్యూబ్లో ఉంటే సోషల్ మీడియాలో వీళ్ళందరూ సఫర్ అయ్యి ఏమి తహసీల్దార్.
ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు వీళ్ళందరూ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరు అది కొంచెం వచ్చి క్లియర్ చేస్తే సరిపోతుంది.
ఏం లేదులే అని చెప్పు, రాని
ఎప్- ఎన్ని గంటలకు వస్తారండి?
అట్లే రాసి ఫాస్ట్గా.
ఆ, ఈరోజు రావాలా మీరు తప్పకుండా. బస్సులు బైపాస్లో వెళ్తున్నాయి.
మీరు ఆడ బయట ఉండండి, అందరికి ఒకరు ఇయ్యండి, ఆ సార్కి ఇయ్యండి,
బస్ ఆ, మీరు ఎవరినైనా పంపించండి. మీ ఆన్ మీ కాంట్రాక్టర్లు ఉంటారు కదా,
సార్కి ఇయ్యండి, సార్కి ఇయ్యండి అందరూ.
ఆ, పంపించండి. రైట్ రైట్. ఆ.
ఇద్దరు భాష.